Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మన వైఎస్ఆర్సిపికి సంబంధించిన ఇంతకుముందు సకల శాఖల మంత్రి అని పేరు తెచ్చుకున్న Sri Sajjala Ramakrishna Reddy గారు ఈరోజు ఒక మీడియా సమావేశం పెట్టి ఇప్పుడు ఉన్న ప్రభుత్వం మీద కొన్ని విమర్శలు చేయడం జరిగింది. వాటి గురించి ఆయన చేసిన విమర్శల్లో ఎంతవరకు నిజం ఉంది అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మొట్టమొదటిది, ఆయన చంద్రబాబు నాయుడు గారు కేసులు కొట్టేయించుకుంటున్నారు, ఆయన మీద చాలా వరకు కేసులు ఉన్నాయి, ఆ కేసుల్ని ఆయన కోర్టుకు వెళ్ళి కోర్టులో వాదోపవాదాలు చేసుకొని ఆయన బయటపడితే ఆయన నిజాయితీగా బయటపెట్టినట్టు అవుతుంది, అంతేగాని కోర్టులో కేసులు కొట్టేయించుకుంటే దానివల్ల ఉపయోగం ఉండదని చెప్పి ఒక విమర్శ చేయడం జరిగింది. కాకపోతే ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, శ్రీ చంద్రబాబు నాయుడు గారి మీద ఇంతవరకు ఏ చీఫ్ మినిస్టర్ మీద లేనన్ని కేసులు చాలామంది చాలా రకాలుగా పెట్టారు. ముఖ్యంగా వైఎస్ఆర్సిపి, ఇంతకు ముందు కాంగ్రెస్ ప్రభుత్వాలు ఆయన మీద ఒక కక్ష కట్టినట్టు ఊరికే కేసులు పెట్టడం జరిగింది. శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద చాలా కేసులు పెట్టారు. అదేవిధంగా ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి భార్య, ప్రస్తుత మాజీ చీఫ్ మినిస్టర్ అయిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తల్లి అయినటువంటి శ్రీమతి విజయలక్ష్మి గారు కూడా చంద్రబాబు నాయుడు గారి మీద చాలా కేసులు పెట్టారు. అదేవిధంగా లక్ష్మీ పార్వతి గారు కూడా ఆయన మీద చాలా కేసులు పెట్టారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారి సంగతి అయితే చెప్పాల్సిన అవసరం లేదు. అది ఎక్కడ ఛాన్స్ దొరికితే అక్కడ సాక్ష్యాలు ఉన్నాయా లేవా అని కాదు, కనిపించిన ప్రతి దాంట్లోనూ ఒక కేసు పెట్టేయడం జరిగింది. ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఈరోజు sajjala ramakrishna reddy గారు చెప్తుంది ఏంటంటే, మొత్తం నీ మీద నేను బురద చల్లుతాను, నువ్వు మొత్తం బురదను తుడి తలవా తుడుచుకో అని చెప్తున్నట్టున్నది. అలాగే ఎవరైనా బురద ఏమైనా పడుతుందంటే ముందు అడ్డుకోవడానికి ప్రయత్నిస్తాం మన మీద పడకుండా ఉండడానికి, అంతేగాని పట్టణీలే తర్వాత తుడుచుకుందాం అని అనుకోం కదా. ఇప్పుడు sajjala ramakrishna reddy గారు చెప్పింది అదే. ఇప్పుడు ఆయన మీద ఊరికే దొంగ కేసులు పెట్టినప్పుడు ఆ కేసుల్లో నిజానిజాలు ఏంటనేది కోర్టులో చేరుతాయి. కేసు అనేది కోర్టు వాళ్ళు దాన్ని సస్పెండ్ చేయాలి, అంతేగాని చంద్రబాబు నాయుడు గారు అనుకొని ఈ రోజు నాకు కావాలని చెప్తే ఈ రోజు ఆయన కేసు తీసేసుకోవడానికి అవ్వదు కదా. కోర్టులో కేసు అనేది వెళ్ళిన తర్వాత కోర్టులో వాదోపవాదాలు జరిగి ట్రయల్స్ జరిగిన తర్వాత దీనికి సంబంధించిన కేసు అనేది తీయడమా ఉండడమా అనేది జరుగుతుంది. కాకపోతే ఇక్కడ ఆయన అధికారంలో ఉన్నారు కాబట్టి అధికారులు కొంతవరకు ఆయనకి ఈ కేసు తీసేయడానికి హెల్ప్ చేస్తే చేసి ఉండొచ్చు. కాకపోతే అన్ని కేసులు అలా తీసేసుకోవడానికి అవ్వదు. అలా తీసేసుకోవడానికి ఇది అవుతుంది అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మీద ఉన్న పదమూడు కేసుల్లోనే అన్ని కేసులు వెంటనే తీసేసుకుని ఉండేవారు. కాబట్టి ఈ విషయంలో ఆయన చెప్తుంది చాలా రాంగ్. అదేవిధంగా ఈ లడ్డు కుంభకోణంలోనే పూర్తిగా వైఎస్ఆర్సీపీని టార్గెట్ చేస్తున్నారు అని చెప్తున్నారు. అసలు ఇది చాలా తప్పుడైన విషయం. ఎందుకంటే ఈరోజు లడ్డూకు సంబంధించి చాలా కంపెనీలు ఆ కంపెనీ డైరెక్టర్ని అరెస్ట్ చేయడం జరిగింది. లడ్డూలో కల్తీ జరిగిందనే విషయం రేపు కోర్టులో ఏం తెలు తేలుతుందో అనేది మనకు అనవసరం. ప్రజల్లోనైతే మాత్రం ఇది బలంగా నాటుకుపోయింది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్న సమయంలో టీటీడీని చాలా వరకు భ్రష్టు పట్టించారు. అన్నప్రసాదాన్ని సరైన క్వాలిటీ చేయలేదు. అదేవిధంగా లడ్డూలో నెయ్యి అనేది అసలు వాడలేదు అనేది ఆల్రెడీ రుజువు అవుతుంది. దీనికి కెమికల్ సప్లై చేసిన వ్యక్తి అరెస్ట్ అయ్యి వాంగ్మూలం ఇవ్వడం కూడా జరిగింది. అసలు నెయ్యే కాదు, అది కొన్ని కెమికల్స్ని పామ్ ఆయిల్లో కలిపి ఒక నెయ్యి లాంటి పదార్థం తయారు చేసి దాన్నే దాదాపు అరవై ఎనిమిది లక్షల పైన కేజీలు సప్లై చేయడం జరిగింది. దాదాపు రెండు వందల నలభై కోట్ల రూపాయల కుంభకోణం జరిగింది నెయ్యి ఒక్క దాంట్లోనే. అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉపయోగించే చాలా పదార్థాలు చాలా తక్కువ క్వాలిటీ సప్లై చేశారని చెప్పి ఆ టైంలో ఉన్న టీటీడీ బోర్డు మెంబర్స్ మీద చాలా వరకు అభియోగాలు రావడం జరిగింది. దీని వెనక ఎవరున్నారు, ఏం జరిగింది అనేది ముందు ముందు బయటకు వస్తుంది. అదేవిధంగా లిక్కర్ కేసు, లిక్కర్ కేసులో ఇంతవరకు ఏం చేశారు, ఏమీ చేయలేదు, ఊరికేనే కేసు పెట్టారని చెప్పి ఆయన విమర్శించడం జరిగింది. ఇక లిక్కర్ కేసులో ఏం చేయాలి, ఇంచుమించు చాలామంది అరెస్ట్ అయిపోయి ఉన్నారు, జైల్లో ఉన్నారు. ఇంతవరకు వాళ్ళకి బెయిల్ కూడా దొరకడం లేదు. అదే కాకుండా ఆల్రెడీ కొంత డిఫాల్ట్ బెయిల్ మీద బయటికి వెళ్ళిన వారి మీద కూడా బెయిల్ క్యాన్సిల్ చేసేసి కోర్టు రేపు ఇరవై ఆరో తేదీ లోపు వచ్చి సరెండర్ అవ్వమని చెప్పింది. దీని మీద దాదాపు పదిహేను మంది పైన అరెస్ట్ అయి జైల్లో ఉన్నారు. అదేవిధంగా దీంట్లో ముఖ్య వ్యక్తులైనటువంటి శ్రీ వాసుదేవరెడ్డి గారు, శ్రీ సత్యప్రసాద్ గారు ఎప్రూవల్గా మారిపోతామని కోర్టుకి చెప్పడం జరిగింది. ఇంక ఇన్ని జరిగిన తర్వాత లిక్కర్ కేసు పెట్టి ఏం సాధించారని అంటే రేపొద్దున దాని ఫలితం కోర్టులో ఎలా వచ్చినా ప్రజల్లో అయితే లిక్కర్ కుంభకోణం జరిగింది అనేది బలంగా నాటుకుపోయింది. ఎందుకంటే ఆ సమయంలో డబ్బులు తీసుకో డబ్బులు మాత్రమే తీసుకున్నారు, క్యాష్ రూపంలో మాత్రమే తీసుకున్నారు. ఏ విధమైన యూపీఐ పేమెంట్లు యాక్సెప్ట్ చేయలేదు, అనుకున్న బ్రాండ్లు దొరకలేదు, చెత్త చెత్త బ్రాండ్లు చెత్త చెత్త మద్యాన్ని సరఫరా చేశారు. కాబట్టి ప్రజల్లో దీని మీద తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది. కాబట్టి ఈ విషయంలో sajjala ramakrishna reddy గారు చెప్పింది తప్పు. ఈరోజు చాలా కాలం తర్వాత ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఇలాగ అనవసరమైన విషయాలు చెప్పడం వల్ల ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి దీనివల్ల నష్టం చేకూర్చిన, వైఎస్ఆర్సీపీ పార్టీకి చాలా వరకు నష్టం చేకూర్చిన వాళ్ళు అవుతారు తప్ప వైఎస్ఆర్సీపీ పార్టీకి ఏ విధమైన లాభం ఆయన ప్రస్తుతం చేసిన విమర్శల వల్ల రాదు. కాబట్టి ఎక్కడైనా విమర్శ చేసేటప్పుడు అది ప్రజలకు ఉపయోగకరంగా ఉండే సమస్యల మీద ఏదైనా విమర్శ చేస్తే దాన్ని నిజమో అబద్ధమో ప్రజల సమస్యల మీద ఏమైనా సరే ఆయన విమర్శ చేసేటప్పుడు ఖచ్చితంగా ఎంతో కొంతమంది మందికి అది పాజిటివ్గా వెళ్తుంది. కాబట్టి ప్రజా సమస్యల మీద ఇక నుంచి వారు రియాక్ట్ అయితే బాగుంటుంది. ఈ కేసులు అనేవి అది నడుస్తూనే ఉంటుంది. అది ఎవరి మీద ఎవరు కేసులు పెట్టినా అవి తేలేది లేదు, ఏమీ లేదు. కాబట్టి అవి ప్రజల్లోకి ఏం వెళ్తుందనేది మనం చూసుకోవాలి. ఇప్పుడు లిక్కర్ కుంభకోణం అయితేనేమి, టీటీడీ దేవస్థానంలో జరిగే కుంభకోణాలు అయితేనేమి, అవి పూర్తిగా ప్రజల్లోకి వెళ్ళిపోయాయి. కాబట్టి ఆ విషయాల గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ఎక్కడైనా సరే YSRCP party వాళ్ళు కొద్దిగా ప్రజా సమస్యల మీద దృష్టి పెడితే అది ఆ పార్టీకి, ప్రజలకు కూడా ఎంతో కొంత మంచి చేసిన వాళ్ళు అవుతారు. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధిలో మీ వంతు సహాయం చేస్తారని ఆశిస్తున్నాం. Thank you. Thank you very much.